M_NEWS కి స్వాగతం. బాధ్యత లేకుండా MANDAPETA వాణిజ్య పన్నుల శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ పేదలకు లబ్ధి చేకూరేలా కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీని లబ్ధిదారులకు చేరకుండా వ్యవహరిస్తున్నారని MANDAPETA లయన్స్ క్లబ్ హాల్లో నిర్వహించిన జీఎస్టీ అవగాహన సదస్సులో MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు వాణిజ్య పన్నుల శాఖ అధికారులపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. MANDAPETA పట్టణానికి చెందిన వ్యాపారస్తులు, నాయకులు, మహిళలతో జీఎస్టీ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడారు. ప్రజలకు మేలు చేకూర్చాలని ప్రభుత్వం జీఎస్టీ ధరలు తగ్గించినా జీఎస్టీ అసలైన లబ్ధిదారులకు వాణిజ్య పన్నుల శాఖ అధికారుల నిర్వాకం వల్ల చేరడం లేదని అసహనం వ్యక్తం చేశారు. వాణిజ్య పన్నుల అధికారులు ప్రతి షాపు వద్దకు తనిఖీలకు వెళ్లి పాత కొత్త ధరల వ్యత్యాసాలు కొనుగోలుదారులకు తెలిసేలా ప్రతి షాపు వద్ద బోర్డులు పెట్టేలా చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మూడు రోజుల్లో ప్రతి షాపు వద్ద జీఎస్టీ పాత కొత్త ధరలతో బోర్డులు ఏర్పాటు చేయాలని, లేకపోతే కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని వాణిజ్య పన్నుల అధికారులను తీవ్రస్థాయిలో హెచ్చరించారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మాజీ municipal chairman Shri Varaprakash, commissioner Rangarao, మహిళలు, వ్యాపార సంస్థల నిర్వాహకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
MANDAPETA నియోజకవర్గంలో సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి యొక్క ఎవరందరినీ వైఫల్యం అనాలా లేకపోతే మీ యొక్క క్రెడిట్ అనాలా? ఎవరన్నా నవ్వుతారండి. పద్దెనిమిది రోజులు కావాలా మీకు? ఏం చేస్తుంది మీ డిపార్ట్మెంట్? కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారా లేదా వసూలు చేసుకుంటున్నారా? మీరు చేయగలిగితే చేయండి, లేదా పై కంపెనీ పెడతామని ఇక్కడ ఏం పట్టించుకోవట్లేదని నేను సభాముఖంగా చెప్తున్నా. జిఎస్టీ తగ్గింపు మీద కాకపోతే పేపర్ పేపర్ పెట్టి మున్సిపల్ కమిషనర్ మీద లేదా ఎండిఓ మీద పాడేస్తారు అంతే. మీరు చేయవలసినంత మీరు, వసూలు చేయవలసింది మీరు, తగ్గించవలసింది మీరు, అమలు చేయించవలసింది మీరు. అది మీరు బాధ్యత తీసుకోకపోతే ఎలాగా? ఎంతమంది ఉన్నారు మీ డిపార్ట్మెంట్? ఏం చేస్తారు మీ అందరూ ఇక్కడ? ఏ మామూలుగాను పద్నాలుగు మంది పంచుకోండి, మా పద్నాలుగు ఏరియాలు చెయ్యండి మామూలుగా వాళ్ళ నుంచి. మూడు రోజుల లోపల అవ్వాలి, అవ్వకపోతే కంపల్సరీగా మీ మీ సేల్స్ ట్యాక్స్ మినిస్టర్ గారికి సీఎం గారి దృష్టి పెడతాం మేము. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎందుకు వస్తారు ఇక్కడికి? సరదా కావు సరదా కౌలు చెప్పడం వస్తుంది అనుకుంటున్నారు ఆయన. చెప్పండి, ఎలాగ వింటాను కూడా మాకు చింతన కనిపించట్లేదు మీకు.
చోట్ల అన్ని వీలైనంత వరకు అన్ని షాపుల దగ్గర బోర్డులు పెట్టించేలాగా ఏర్పాటు చేయేందుకు ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
షాపులో కలవాలి మనకి, షాపులో కలిస్తేనే మనకు ఉపయోగం. ఒక పక్కనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, రెండో పక్క ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నారు, చిన్న అతి తక్కువ ఖర్చు పెట్టే కుటుంబానికి కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు నెలకు తగ్గుద్ది, కాస్త ఎక్కువ ఖర్చు పెట్టిన కుటుంబానికి రెండు వేల నుంచి ఐదు వేల దాకా తగ్గుద్ది అని చెప్పి చెప్తున్నారు. నిత్యావసర వస్తువుల్లో మనం రోజు వాడుకునే ఆ సబ్బు అవనండి, లేదా వంట నూనెలు అవనండి, ఏదైతే మొత్తం రోజువారీ ఖర్చుల్లో. మరి ఇక్కడ మనకి ఇక్కడ మనకి చెప్పేది ఏంటంటే ఎక్కడ కూడా మనకి ఫలితం కనపడలేదు. అంటే ఇక్కడ ఇదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతూ ఉంది. ఇటు రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోతుంది, ఇటు సామాన్యులకి కలిసి రాకపోతే మరి ఎలాగన్నా ఒక ఆవేదనతో ఈ రకంగా ఇందాక నుంచి మాట్లాడేది తప్ప వేరే కాదని చెప్పి అధికారులు తెలియజేస్తూ, ముఖ్యంగా సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మాత్రం దీని మీద బాధ్యత తీసుకోకపోతే మిగిలిన వాళ్ళకి కమిషనర్ కానీ మిగిలిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎన్ని చేసినా ఓ రకంగా వాళ్ళకి అది అదనపు పని తప్పించి వాళ్ళ వల్ల అవ్వదు. వీళ్ళ షాపుల మీద కంట్రోల్ వేసుకుని right capacity only sales tax డిపార్ట్మెంట్గా ఉంది కాబట్టి మరి దాన్ని ఖచ్చితంగా మరి అమలు చేయించాలని, అదేవిధంగా మరి మీ సీటు వారిని ఎలాగన్నారంటే అది ఆయన బాధ్యత రాహిత్యం తప్ప వేరే కాదని చెప్పి అనుకుంటున్నాను. ఏదైనా రేపు ఇరవై ఒకటో తారీఖు మీరు అన్నారు కాబట్టి మీరు బోర్డు పెట్టించడం కాదు ఇక్కడ లెక్క, మీరు రోజుకి ఎన్ని షాపులు తిరిగారు, ఎన్ని చోట్ల న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మీరు పరిశీలించాలని, ముఖ్యంగా మీరు పెట్టిన తర్వాత వరకు మాకు మాకు పని మాకు పని పని ఏర్పడదు. మనకు అక్కడి నుంచి మన అన్ని పార్టీల యొక్క నాయకులు, కార్యకర్తలు కూడా దీని మీద సర్పంచులు, ఎంపీటీసీలు, గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా దీని మీద కొంచెం బాధ్యత తీసుకుని ఒక్క రెండు మూడు రోజులు పెట్టిన తర్వాత, ముందు పెడితే మనకే తెలీదు, ఏదన్నది నాకే తెలియదు, మీకు తెలీదు, నాకు తెలియదు. పెట్టిన తర్వాత మనం మనకు దీని మీద కూడా కొంచెం అందరూ కూడా కొంచెం యాక్టివ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
MANDAPETA రైతు బజార్ వద్ద వేంచేసుకున్న శ్రీ విజయదుర్గ అమ్మవారి నలభై ఆరవ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తులు దాతల సహకారంతో ఘనంగా పూర్తి చేసిన కమిటీ సభ్యులు. శరన్నవరాత్రి ఉత్సవాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు ఆలయం వద్ద గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు, పిచ్చుక మధు అమ్మవారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం ఆలయం వద్ద పట్టణ ప్రముఖుల సమక్షంలో ఆరు వేల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ గురుస్వామి కామరాజు మాట్లాడారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు సహకరించిన దాతలకు, భక్తులకు, ఆలయ సేవకులకు పేరు పేరున కృతజ్ఞత తెలిపారు.
రాష్ట్రంలో యువతకు నిరుద్యోగ సమస్య లేకుండా చేసి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ముందుకెళ్తూ రాష్ట్రంలో ఎన్నో పరిశ్రమల్ని, IT సంస్థలు తీసుకొస్తున్న గొప్ప యువనేత మంత్రి నారా లోకేష్ అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ కొనియాడారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ లకు కూటమి ప్రభుత్వానికి నిరుద్యోగ యువత తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు, నిరుద్యోగ యువకులు కలిసి సంబరాలు జరిపారు. పిఠాపురం మహారాజు కోట ఆవరణలో ఉన్న టీడీపీ పార్టీ కార్యాలయం నుండి వారంతా ర్యాలీగా కోట గుమ్మం సెంటర్ కు చేరుకున్నారు. అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ కేక్ కట్ చేశారు, బాణసంచా కాల్చారు. చంద్రబాబుకు, లోకేష్ కు కూటమి ప్రభుత్వానికి జై కొడుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వ పాలనలో విశాఖపట్నం హైటెక్ హబ్ గా మారనుందని, రాష్ట్రం మరింతగానో అభివృద్ధి సాధిస్తుందని తెలిపారు.
విశాఖకి గూగుల్, విశాఖకి నాయకత్వం, గారి నాయకత్వం.
లోకేష్ గారు పట్టుదలతో కష్టపడి కృషి చేసి నారా లోకేష్ గారు ఈరోజు గూగుల్ కంపెనీని ప్రధానమంత్రి గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు గూగుల్ కంపెనీని విశాఖపట్నానికి ఇవ్వడం నిజంగా మన ఆంధ్రప్రదేశ్కి అంత గర్వకారణం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఇటువంటి నాయకత్వం, లోకేష్ లాంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఉండడం, చంద్రబాబు లాంటి విజన్ ఉన్న నాయకుడు కూటమికి నాయకుడిగా ఉండడం, ఈరోజు విశాఖపట్నంలో గూగుల్ లక్షా ముప్పై ఆరు వేల కోట్లతో నిర్మాణం చేయడానికి అగ్రిమెంట్ అవడం, త్వరలోనే ప్రారంభం అవడం కూడా నిన్న జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం మీటింగ్లో. ఈవేళ లక్షా ముప్పై ఆరు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో వచ్చి గూగుల్కి ఈరోజు దగ్గర దగ్గర లక్షా ఎనభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఆ కంపెనీ యాజమాన్యం తెలియజేయడం జరిగింది. నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా మరి ఉద్యోగాలు లేక తల్లిదండ్రులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో గూగుల్ కంపెనీని ఇంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లక్షా ముప్పై ఆరు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ గూగుల్ కంపెనీ విశాఖపట్నంలో పెట్టడం నిజంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, అదే దీనికి సంబంధించిన మంత్రి నారా లోకేష్ గారి యొక్క కృషి పట్టుదల మరి అంతా ఇంత కాదు. మేమందరం కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈరోజు లోకేష్ ప్రయాణం చేస్తా ఉన్నారో ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఎన్నో రకాల ఇన్వెస్ట్మెంట్లు వస్తా ఉన్నాయి, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వస్తా ఉన్నాయి. రేపు సమ్మిట్లో, విశాఖ సమ్మిట్లో ఇంకా లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చేలాగా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్లు పైకి చెప్పడం కాదు, ఇన్వెస్ట్మెంట్లు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించే విధంగా పనిచేస్తున్న నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలని, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ నిరుద్యోగులకు అందరికీ ఉపాధి కల్పించాలని ఒక కంకణం కట్టుకున్న నాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు రాష్ట్ర అభివృద్ధిలోనే కాకుండా, కొత్త పరిశ్రమలు తేవడంలోనే కాకుండా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలోనే కాకుండా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి బలంగా నిలబడిన నాయకుడు నారా లోకేష్ గారు. రేపు భవిష్యత్ తరం నాయకుడు తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ గారు అని నేను తెలియజేస్తాను. ఎంచేతంటే ఇటువంటి యువ నాయకత్వం రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే యొక్క దమ్ము సత్తా ఉన్న నాయకుడు నారా లోకేష్ గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి, ఆయన యొక్క విజనం ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడతా ఉంది. మరి ఇటువంటి నాయకులు ఉన్న కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వీరి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధికి ముందుకు సాగుద్ది. విశాఖపట్నం రాబోయే రోజుల్లో రెండో ముంబైగా తయారవుద్ది ఆర్థిక రాజధానిగా. యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. హైదరాబాద్ హైటెక్ సిటీని తలదన్నే విధంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు ఈ రోజు విశాఖను అభివృద్ధి చేస్తున్నారు. మరి గూగుల్ కంపెనీ తీసుకొచ్చిన వీరిద్దరికీ, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కూడా పిఠాపురం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నిరుద్యోగుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
MANDAPETA పట్టణ పరిధిలోని ముప్పై వార్డులో మురికి కాల్వలకు నూతన డ్రైన్ల నిర్మాణానికి సంబంధించి MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో ఆయా వార్డుల ప్రజాప్రతినిధుల్ని అడిగి వాటిపై చర్చించి డ్రైన్ల నిర్మాణానికి పార్టీలకు అతీతంగా M L A Vegulla Jogeswararao, municipal chairman Pattivada Nooka Durgarani సమక్షంలో కమిషనర్ రంగారావు దరఖాస్తులు స్వీకరించారు. MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో ఉన్న ఎమ్మెల్యే వేగుళ్ల చాంబర్లో M L A Vegulla Jogeswararao, municipal chairman Pattivada Nooka Durgarani, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, ముప్పై వార్డులకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలతో పట్టణంలో అవసరమైన చోట్ల నూతన డ్రైన్ల నిర్మాణానికి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ నిర్ణయం మేరకు కేవలం డ్రైన్లు, కల్వర్ట్ల నిర్మాణానికి సంబంధించి మాత్రమే చర్చించారు. ప్రజాప్రతినిధులు, నాయకులు అవసరమైన వాటికి ప్రతిపాదనలో కూడిన దరఖాస్తులు కమిషనర్ రంగారావుకు అందించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో వాటి నిర్మాణానికి, అదేవిధంగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్లో గ్యాపులు ఫిలప్ చేయడానికి, కలవర్ట్ల నిర్మాణానికి ఈ డబ్బు తీసుకురావడం జరిగింది నూట ఇరవై మూడు మున్సిపాలిటీలకి. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పట్టణం మినహా దాదాపు వర్షాలు వస్తే మిగతా పట్టణాలన్నీ కూడా వర్షాలు వర్షం నీరు బయటికి వెళ్ళే సదుపాయం లేక మునిగిపోతూ ఉన్నాయి. దాన్ని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇళ్లల్లోకి మురుగునీరు వెళుతూ ఉంది, ఆ విధంగా అనారోగ్యం పాలు కూడా అవుతూ ఉన్నారు. అది మురుగునీరు వెళ్ళినప్పుడు ఈ కలరా లాంటి జబ్బులు వచ్చి అనారోగ్యం పాలవుతున్నారు అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నిధులు తెప్పించి పట్టణాలకి నాలుగు వేల కోట్ల రూపాయలు అది లోన్ తీసుకొని ఇస్తున్నారు. సుమారు మన పట్టణానికి అది దాంట్లో లెక్కేస్తే ముప్పై తొమ్మిదిన్నర కిలోమీటర్లు స్ట్రామ్ వాటర్ డ్రైను మనకి అవసరమని తేలింది. దాని మీద మళ్ళీ ఇన్స్పెక్షన్ చేస్తే ముప్పై మూడు కిలోమీటర్లే వచ్చింది శాటిలైట్ ఇన్స్పెక్షన్లో. కాబట్టి మనం ప్రస్తుతం మైండ్ సెట్ ముప్పై మూడు కిలోమీటర్లు అనుకొని ఈ వచ్చే ఇరవై రెండు లేదా ఇరవై మూడు కోట్ల రూపాయలతో నిర్మాణం చేయించాల్సి ఉంటుంది. దాని మీద పూర్తి అధికారాలు మన గౌరవ శాసనసభ్యులకి, ఎందుకంటే ప్రభుత్వ నిధులు కాబట్టి గౌరవ శాసనసభ్యులు ఏది డ్రైన్ ఫైనల్ చేస్తే అది నిర్మాణం చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మన శాసనసభ్యులు అలా కాదు, కౌన్సిలర్స్ అందరి రిక్వైర్మెంట్లు కూడా తీసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం ఎక్కడైతే మురికి కాలువలు అవసరం ఉందో, ఓన్లీ మురికి కాలువలే, రోడ్లు అనే ప్రతిపాదన లేదు, రిపేర్లు లేదు, మురికి కాలువలు దానికి సంబంధించిన కలవర్ట్లు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి తీసుకెళ్ళి వాటిని చూసి, ఒకవేళ అందులో పూర్వపు కాలువలు కనుక ఉండి ఉంటే ఆ కాలువలన్నింటినీ పూడికి తీయాలి కానీ కొత్త కాలువలు కట్టకూడదని నిర్దిష్టంగా మాకు విజయవాడలో మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు సూచన మేరకు మీరు కూడా మీ మీ వార్డుల్లో ఏదో మన గతంలో ఇచ్చిన హామీలో లేకపోతే ఎన్నికల హామీలో దృష్టిలో పెట్టుకొని కాకుండా మురుగునీరు అనేది ఒక చుక్క కూడా నిలబడకుండా పట్టణం నుంచి బయటికి వెళ్ళటానికి ఏ విధమైనటువంటి సదుపాయాన్ని ప్రజలకు మనం కలిగించాలనే ఉద్దేశంతో మీరు ప్రతిపాదనలు ఇస్తే మీరు ఇచ్చిన వంద ప్రతిపాదనలు వంద మేము కూడా స్వీకరించం. ముందే చెబుతున్నా, నాకు కాలువ కట్టలేదు డిఈ గారు అది ఇది అని అనొద్దు. టెక్నికల్ టీమును దాన్ని తయారు చేశారు, వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తారు, ఎస్టిమేట్స్ కూడా వాళ్ళే వేస్తారు. మన ఏఈలు డిఈలు ఎస్టిమేట్ చేయరు, అది కూడా చెబుతున్నా. దానికి డిపిఆర్ కమిటీ ఒకటి ఉంది, ఆ డిపిఆర్ కమిటీని కూడా గవర్నమెంటే నిర్ణయిస్తుంది. సో కాబట్టి అది ఎంతవరకు అవసరం, ఎంత పొడవు అవసరం అన్నది మీరు నిర్ధారణ చేసి ఇస్తే దాన్ని బట్టి ఎస్టిమేట్స్ వాళ్ళకు మేము పంపుతాం, ప్రతిపాదన పంపుతాం. అంటే ఎస్టిమేట్ మేము పంపం, ఈ నుంచి ఈ కిలోమీటర్ నుంచి ఈ కిలోమీటర్ దాకా, లేకపోతే ఈ విశ్వనాథం గారి ఇంటి దగ్గర నుంచి ఈ వైస్ చైర్మన్ గారి ఇంటి దాకా మేము నేమ్ ఆఫ్ the work రాసి పంపుతాం. దాన్ని బట్టి వాళ్ళు ఎస్టిమేట్ చేసి మనకి ఆ నిధులు ప్లస్ డిపిఆర్ రెండు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఒక నిర్ణయం తీసుకొని మాకు లిస్టులు ఒక రోజు గడువు తీసుకొని రేపు ఎల్లుండి మధ్యాహ్నానికి కనుక ఇచ్చినట్టయితే ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా మనకి పనులు అవుతాయి. లేట్గా ఇస్తే మన డబ్బులు తీసుకెళ్లి వేరే మున్సిపాలిటీకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది నారాయణ గారి మనస్తత్వం నాకు తెలుసు. మనం మనం కనుక లేట్ చేసి టెండర్లు పిలవటంలోనో లేకపోతే కౌన్సిలర్లు నిర్ధారణ చేయకుండా పెండింగ్ పెట్టడం ఏదో ఒకటి చేస్తే ఈ డబ్బులు తీసుకెళ్లి వేరే ఊరికి ఇచ్చేస్తాడు ఆయన ఉంచడు. అందుకని త్వరిత మనం ఎంత స్పీడ్గా నిర్ణయం తీసుకొని పనిని పూర్తి చేయాలనుకుంటే మీరందరూ గౌరవ సభ్యులు ఈరోజు మీటింగ్కి వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే ఇంకా రాని వాళ్ళు కానీ చైర్పర్సన్ గారి ద్వారా మీరు మాట్లాడుకొని రేపు కూర్చొని రేపు ఇస్తే నేను మళ్ళీ దాన్ని ఎమ్మెల్యే గారితో కూర్చొని వాటిని ఫైనలైజ్ చేసి ఫైనలైజ్ చేసిన తర్వాత మేము మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లతోటి కొలతలేసి వాటిల్లో నిజ నిర్ధారణ అంటే మొన్న నేను కొన్ని గ్రాంట్లు మనం బీపీఎస్ గ్రాంట్లో కొన్ని డ్రైన్స్ కట్టాం. అది నేను పేర్లు చెప్పను కానీ నేనేం మాట్లాడలేక వదిలేశాను. అలాంటి డ్రైన్స్ అసలు పెట్టద్దు, అవసరం లేకపోయినా కూడా పెట్టి కట్టాం, అలాంటివి అసలు పెట్టద్దు. రెండోది ఏంటంటే పోస్ట్ లొకాలిటీ అంటే ఈ పాత పట్టణం ఏదైతే ఉందో అక్కడ ఈ డ్రైన్లు రావు, వర్షపు నీరు వెళ్ళటానికి మాత్రమే ఈ డ్రైన్లను ప్రతిపాదించారు, ఆ ఏరియాల్లో రావు. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అంటే కౌన్సిలర్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా సలహాలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, దాని మీద ఆశ పెట్టుకోవద్దు, పెట్టుకున్నా రావు. ఆ ఎస్టిమేట్స్ వేసేవాళ్ళు వచ్చి దాన్ని తిరస్కరిస్తారు. కొంచెం పెద్ద మనసుతో ప్రజలకు ఉపయోగపడేవి, ఊరికి ఉపయోగపడేవి అందరూ ఏర్పాటు చేసి మనం ఒక మంచి మురుగునీటి సదుపాయాన్ని పెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థాన ఆధ్వర్యంలో లోక కళ్యాణం కోసం స్వామివారి సన్నిధిలో నవమి రోజు చండీ పారాయణం, మన్యసూక్త పారాయణం, నారాయణ ఉపనిషత్తు, హోమాది వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతి, సంప్రోక్షణ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు, వ్రత పురోహితులు చామర్తి కన్నబాబు, అంగర సతీష్, దత్తు శర్మ తదితర భక్తులు పాల్గొన్నారు.
జై సత్యదేవ. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో భక్త సంరక్షణార్థం లోక కళ్యాణార్థంగా సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో మూడు రోజుల పాటు సంప్రోక్షణాది కార్యక్రమాలు నిర్వహించారు దేవస్థానం వారు. మొదటి రోజు మన్యసూక్త పారాయణ హోమములు, మరుసటి రోజు చండీ పారాయణ హోమములు, మూడో రోజు సురభి మంత్రాలతోటి పారాయణ చేసి హోమం కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఈరోజు మూడో రోజు పదకొండు గంటలకి పూర్ణాహుతి కార్యక్రమం జరిపించారు. భక్తుల సౌకర్యార్థంగా స్వామివారి సన్నిధిలో విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీనికి ఈ మూడు రోజుల కార్యక్రమంలో ముందుగానే జలాల్ని ఆ కలశల్లో నింపి మూడు రోజులు పూర్తయిన తర్వాత ఈ వేళ రోజున స్వామివారి సన్నిధిలో మహాసంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఆ జలాల్ని దేవస్థానంలో అన్ని ప్రదేశాల్లోనూ కూడా ఈ జలాన్ని చల్లడం జరిగింది. అలాగే ఉద్యోగస్తులకి, తర్వాత భక్తులకి అందరికీ కూడా ఈ జలాల్ని వారి శిరస్సుపై సంప్రోక్షణ చేయడం జరిగింది. తద్వారా వారికి ఏ విధమైనటువంటి దోషాలు లేకుండా ఆయురారోగ్యంగా ఉండటం కోసంగా ఈ కార్యక్రమాన్ని దేవస్థానం వారు నిర్వహించారు.
భూముల అమ్మకాలు జరుపుకోవచ్చంటూ ప్రభుత్వం జీవో విడుదల చేయడంపై కేఎస్ఈజెడ్ రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ముమ్మిడివరిపాడు గ్రామంలో కేఎస్ఈజెడ్ రైతులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞత కార్యక్రమం నిర్వహించారు. జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు రైతులతో కలిసి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించారు. కేఎస్ఈజెడ్ రైతుల తరపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ కు జనసేన పార్టీ నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు, బోనం పరమేష్ రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవేళ చాలా శుభదినం. ఎందుకంటే ఈ సజ్జ రైతుల యొక్క బాధలు కావచ్చు, వీళ్ళ కష్టాలు కావచ్చు, దశాబ్దాల పోరాటం ఇది. రెండు దశాబ్దాలుగా అపరిష్కృతం కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి. అందులో ఒక సమస్య ఏమిటంటే, దశాబ్దం క్రితం సజ్జ భూములు కాకుండా వదిలేసి ఇరవై రెండు వందల ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను ఇంకా పదకొండు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికి వచ్చింది. తర్వాత వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని అనేక సార్లు సార్ దృష్టికి తీసుకెళ్ళిన దరిమిలా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నేతృత్వంలోనూ మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఇవాళ ఈ జీవో రిలీజ్ అవడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక మేజర్ సమస్య. వీరు అనేక పర్యాయాలు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళటం వెళ్ళింది.
మా వివాహ టైంలో కానీ ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మాకు ఉపశమనం కలిగించాలి. ఇది గత రెండు మూడు సంవత్సరాలుగా అంటే ఎలక్షన్ ముందు వరకు అయ్యింది. సరే, సాఫ్ట్వేర్ మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి మొత్తం రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. దీన్ని చేసిన తర్వాత కొత్త కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక దఫాలుగా మన సార్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. ఈ అంతిమంగా గత రెండు మూడు నెలలుగా కూడా జీవో వస్తుందని ఆశించాం, కొంచెంగా ఆలస్యమైంది. అయినప్పటికీ మొన్నటి రోజున మన విప్ హరిప్రసాద్ వీరంతా కూడా శాసనసభ్యులు శాసన మండలిలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఫైనల్గా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశ వారి మన ప్రభుత్వంలో చర్చించి దీన్ని తక్షణం దీనికి నివారణ కోసం ఈ జీవో రిలీజ్ చేయాలని చెప్పి వారి కృషి విధంగా జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ ఉన్న రైతులు కూడా అనేక సమస్యలు చెప్తున్నారు. ఇందులో ఏంటంటే ఒక రకంగా ఎవరైతే భూములు వదిలేసుకుని నిలబడి ఉన్నారో వీరికి ఒక న్యాయం జరిగింది. ఎందుకంటే ఈవేళ మార్కెట్ రేటు ప్రకారం ఇది వస్తుంది. ఎవరైతే పాపం ఈ సెజ్ కోసం భూములు ఇచ్చి ఎనిమిది వేల రకాలు ఉన్నారో, ముందు మూడు లక్షలు ఇచ్చారు, తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు, రెండు అదే తర్వాత తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు. వీరందరూ ఏంటంటే ఆ రోజున ఇక ఒక పరిశ్రమలు వస్తాయి, మన అందరికీ కూడా ఉపయోగం జరుగుద్దని పాపం ఆశించి భూములు ఇచ్చారు. ఇది అనేక రూపాంతరాలు చెందింది. ముందు స్టార్టింగ్లో గవర్నమెంట్ అనుకున్నారు, తర్వాత ప్రైవేట్ అనే అనేక చేతులు మారి ఇప్పుడు ఒక వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు. వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు. అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సతిగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకున్నాక పర్మిషన్ లేదు, రోడ్డుకి పర్మిషన్ లేదు, ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు. ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది. ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు. ఇవి కూడా అన్నీ కూడా మన శాసనసభ్యుల వారి దృష్టిలో ఉన్నాయి. మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి మన శాసనసభ్యులకి ఈ పిఠాపురం వాసులు అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారికి, హరిప్రసాద్ గారికి ధన్యవాదములు. మా ఇరవై సంవత్సరాలుగా ఎస్ఈజెడ్లో బాధపడుతున్న మా రైతులకి నిజమైన దీపావళి ఈ రోజు వచ్చింది. మా కుటుంబ సభ్యులు, మా ఎస్ఈజెడ్ కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా మేము పడుతున్న బాధలు ఈరోజు ఈ రోజుతో నివృత్తి అయ్యింది నివృత్తి అయ్యింది. ఇరవై సంవత్సరాలుగా ఎస్ఈజెడ్లో ఉన్న భూములు అమ్ముకోవటానికి కానీ వ్యవసాయం చేసుకోవటానికి కానీ అవకాశం ఉండేది కాదు. అటువంటి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ద్వారా పవన్ కళ్యాణ్ గారి ద్వారా హరిప్రసాద్ గారు శాసనమండలిలో లేవనెత్తి ఈ సమస్యలకు పూర్తిగా శాశ్వత పరిష్కారాన్ని వెతికినందుకు పవన్ కళ్యాణ్ గారికి, హరిప్రసాద్ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు.